అందరికీ నమస్తే, నేను సతీష్ ఠాకూర్ మాట్లాడుతున్నాను. గత కొద్ది రోజులుగా అయితే నేను గ్లోబల్ పరివార్ గురించి కూడా మీ అందరికీ చెప్పాను. నోని ఫ్రూట్ గొప్పతనం గురించి కూడా చెప్పాను. ఈ ఫ్రూట్ తీసుకోవడం వలన మనలో ఎలాంటి రోగాలు రావని కూడా మీకు చెప్పడం జరిగింది. చాలామంది కూడా మనం వాడాము. అఫ్కోర్స్ నేనైతే ఇంకా వాడుతున్నాను ఆ మెడిసిన్ కూడా. ఇది ఒక టానిక్ అన్నమాట, రేర్ ఫ్రూట్ అన్నమాట ఈ నోని ఫ్రూట్ అనేది. సో చాలామంది కూడా ఇది కొంచెం కాస్ట్లీ ఉందండి అని కూడా చాలా కూడా మనకి రిప్లై కూడా వచ్చిందండి. సో మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నాను. ఈ ఆయుర్వేద ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇప్పుడు చిన్న చిన్న బాటిల్స్గా కూడా రావడం జరిగింది మనకు అందుబాటులో. కేవలం ఐదు వందల రూపాయలకు కూడా మనకి ఇప్పుడు ఈ మెడిసిన్ మార్కెట్లో అందుబాటులో ఉంది. అవసరం ఉన్నవారు నన్ను కాంటాక్ట్ కావచ్చండి. బీపీ, షుగర్, థైరాయిడ్, ఎలాంటి మీకు మహిళలకు సంబంధించిన ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా, చిన్నపిల్లలకు ఎదుగుదల లేకున్నా, అలాగే మతి మరుపు, సైనస్ ప్రాబ్లం ఉన్నా కూడా, పక్ష ముఖ్యంగా పక్షవాతము ఏదైతే పెరాలసిస్ అంటామో వారి అందరికీ కూడా ఈ ఈ మెడిసిన్ ఖచ్చితంగా వాడాలి. ఈ చిన్న చిన్న బాటిల్స్లలో కూడా మనకు అవైలబుల్గా ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరూ వాడండి. ఎందుకంటే ఇందులో ఉన్న నోని ఫ్రూట్ యొక్క గొప్పతనం ఏంటంటే ఇది మన గుండె లోపల ఉన్న రక్త ప్రసరణను అభివృద్ధి చెందిస్తుందండి. ఎలాగైతే మనకు ఇందులో బ్లాక్స్ ఉంటాయో చాలామంది కూడా చూడండి, అన్ని అలవాట్లు అయితే చాలామందికి ఉన్నాయి. మందు తాగడం కానీ, ధూమపానం చేయడం కానీ, ఇంకా చాలా చాలా అలవాట్లతో కూడుకున్నటువంటి శరీరాలు ఉన్నవారు అందరూ ప్రత్యేకంగా మరీ చెప్తున్నాను, వాళ్ళ ప్రాణాల మీకు తెచ్చుకోకండి. దయచేసి ముందు జాగ్రత్తలు పాటించండి. నోని ఫ్రూట్ ద్వారా తయారైన ఉత్పత్తులు వాడండి. గ్లోబల్ పరివార్ వారు అందించేటువంటి పా ఇది చిన్న చిన్న ప్రోడక్ట్సే కదా వాడడానికి, కొన్ని లక్షలు తగిలేస్తున్నారు మీరు తాగడానికి, తినడానికి. మన ఆరోగ్యం కోసము, మన కుటుంబ సభ్యుల కోసము, మన పిల్లల కోసమే కదా. మనం ఆరోగ్యంగా ఉంటేనే రేపు వారికి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వచ్చు కదా. ముఖ్యంగా చెప్తున్నాను, ఎవరికైతే లంగ్స్ ప్రాబ్లం ఉంటుందో, గుండెకి సంబంధించిన ప్రాబ్లం ఉంటుందో ఉంటుందో లోపల ఉన్నటువంటి ఆ బ్లాక్స్ను ఓపెన్ చేసే గుణము నోని ఫ్రూట్గా ఉంటుందండి. అందుకే ఈ నోని ఫ్రూట్ వలన చాలా కూడా మీరు గూగుల్ చేయండి కదా, ఏదో సతీష్ చెప్తున్నాడని వాడకండి ఫ్రెండ్స్. గూగుల్ చేయండి, మంతెన సత్యనారాయణ గారి వీడియోలు చూడండి, మీరు క్రాస్ చెక్ చేసుకోండి, గ్రోకులో చూడండి, చాట్ జీపీటీలో చూడండి, ఆ నోని ఫ్రూట్ యొక్క గొప్పతనం కూడా చూడండి. మన ఆరోగ్యం మీద మనం శ్రద్ధ పెట్టుకోవాలి బాయ్. ఎవరు కూడా ఎవరో చెప్పిండని వాడకం కాకుండా ఒక కొత్త విషయం వచ్చింది, నేను మీతో పంచుకుంటున్నాను. అలాగే మీరు కూడా దాని గురించి కొంచెం స్టడీ చేయండి, దాన్ని వాడండి, మీ ఆరోగ్యాలను అయితే కాపాడుకోండి. ముఖ్యంగా కొందరైతే చెడు అలవాట్లకైతే బానిసలు అయినారు, వారు అన్యాయంగా వాళ్ళ ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. కాబట్టి క్యాన్సర్ని కూడా జయించే శక్తి క్యాన్సర్ని కూడా జయించ జయించే శక్తి మాత్రం నోని ఫ్రూట్కి ఉందండి. ఆ నోని ఫ్రూట్ ద్వారా మన దగ్గర చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి అందుబాటులో. మార్కెట్లో కొద్దిగా రేట్ అయితే ఎక్కువ ఉంటుందని చాలామంది కూడా మనకు చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా అలాంటి వారి కోసం చిన్న బాటిళ్లలో ఉత్పత్తులు అనేవి రెడీ అయినాయి. ఇప్పుడు మన దగ్గర అవైలబుల్గా ఉందండి, హైదరాబాద్లో ఉన్నాయి. త్వరలోనే వరంగల్ కూడా నేను తెప్పిస్తున్నాను. అవసరం ఉన్నవారు ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. కేవలం ఐదు వందల రూపాయలకు కూడా ఈ మెడిసిన్ దొరుకుతుంది. రోజు ఉదయం సాయంత్రం ఒక్కొక్క మూతడు తాగితే కూడా సరిపోతుంది. ఎలాంటి రోగం లేకున్నా కూడా ఇది తీసుకునే ఫ్రూట్ అండి. మన బాడీలో ఇమ్యూనిటీ శక్తిని పెంచు పెంచుతుంది. చాలా చాలా దీంతోనే చాలా బ బలమైన ఒక శరీరం కావాలంటే నోని ఫ్రూట్ మనం డైరెక్ట్గా తీసుకోలేం కాబట్టి ఈ ద్రవ రూపకంగా ఒక టానిక్ రూపకంగా మాత్రమే మనం తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకోసం నేను మరొకసారి ఒక వీడియో ద్వారా మళ్ళీ మీ ముందడికి వస్తున్నాను. చాలా రోజులైంది కూడా అందరితో మాట్లాడక కూడా. సో ఒకసారి ఆలోచన చేయండి. ఎవరికైతే డబ్బులు ఎక్కువ ఉన్నాయి కదా సార్ అని అన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఐదు వందల రూపాయలకే, కేవలం ఐదు వందల రూపాయలకే మీ మెడిసిన్ మీ ఇంటి ముందడికి వస్తుంది. ఒకసారి ప్రయత్నం చేయండి, వాడండి. ఒకసారి ఒక ఒక చిన్న బాటిల్ మహా అయితే వారం పది రోజులు వస్తుందేమో. మీలో మార్పులు జరిగి మీకు హ్యాపీగా అనిపించి మీకు మంచిగా ఉంటేనే ఇంకో పది మందికి చెప్పండి. మన ద్వారా ఒక నలుగురికి మంచి ఆరోగ్యం ఇవ్వాలనే ఒక సంకల్పంతోనే నేను ఈ మాట లేదా మాట్లాడుతున్నాను. సో మన ద్వారా కూడా ఒక ఆరోగ్యకరమైన కుటుంబాలు ఉండాలి. చాలామంది చాలా వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు, నేను నోటీస్ చేస్తున్నారు. మీ అందరికీ కూడా తెలుసు, చాలామంది స్మోకింగ్ అలవాటు ఉన్న వారి పరిస్థితి అయితే నేను చూస్తున్నాను. మహిళలకైతే చాలా ఇబ్బందులు ఉన్నాయి. ముఖ్యంగా అండి బీపీ, షుగర్, థైరాయిడ్ ఉన్నవాళ్ళు ఇది వాడండి. అతి కొద్ది రోజులలోనే మీకు ఈ సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఒకసారి అయితే వాడి చూడండి. Thank you one and all. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.